హలో అందరికీ, నా పేరు Varsha. Welcome to Varsha's Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. క్యారెట్ రైస్ రెసిపీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా కడాయి పెట్టి దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, పచ్చిమిర్చి, ముందుగా తురుముకున్న క్యారెట్ తురుము వేసుకొని దానిలోకి పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత మూసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. దాంట్లోకి రైస్ని కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ వేడయ్యాక వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, హెల్తీగా ఉండే క్యారెట్ రైస్ రెసిపీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.